మన జన్మకి కారణం అజ్ఞానం అంటారు. అజ్ఞానం అంటే ఏంటి? పూర్తి జ్ఞానం లేదు అని కాదు. అంటే ఉండాల్సినటువంటి భౌతికానికి సంబంధించినటువంటి జ్ఞానం ఉన్నది, కానీ సత్యానికి సంబంధించినటువంటి విషయంగా దానికి మనకి పూర్తి జ్ఞానం లేదు. ఎప్పుడైతే మనకి పూర్తి జ్ఞానం లేదో మనకి అంటే కంప్లీట్గా పరిపూర్ణమైనటువంటి ఆనందంగా ఉన్నామని ఈ భూమి మీద చెప్పిన వాళ్ళు కూడా లేదు. ఎందుకు? ఏం తెలియదు కదా, ఏం జరుగుతుందో తెలియదు, అంతకుముందు ఎందు ఎందువల్ల ఇలా జరుగుతున్నాయో తెలియదు, అంటే కారణం తెలియదు, కానీ ఫలితం తెలుసు, మన కార్యం తెలుసు. అంటే ఈ కారణం తెలుసుకోవాలి అంటే ఈ కారణాన్నే ఏమన్నారు కొంతమంది ఏమంటారంటే ఆత్మ అన్నారు. ఆత్మ అంటే ఏంటి? నిజం చెప్పాలంటే ఆత్మ ఆత్మ గురించి కూడా చ అంటే ఆత్మ అంటే జ్ఞానం. జ్ఞానం అంటే ఏంటి? కొంతమంది ఏమంటారు అది డివిజిబుల్ అంటారు. డివిజిబుల్ అంటే దా అంటే రకరకాలుగా పార్ట్స్ ఉన్నాయి దాంట్లో అంటారు. కొంతమంది సహజంగా ఒరిజినల్గా ఏంటి ఆత్మకి చావు లేదు అంటారు. అంటే ఒరిజినల్గా ఉన్నటువంటి జ్ఞానానికి చావు లేదు, సర్వత్రా ఉన్నది అదే జ్ఞానం, దాని గురించి ఏం డౌట్ లేదు. కాకపోతే ఇప్పుడు డివిజిబుల్ ఏంటి? మన జీవాత్మ ఉన్నది, అంటే మన దేహాత్మ ఉన్నది, ఇది డివిజిబుల్ అంతే కదా. ఈ దేహంలో పంచ కర్మేంద్రియాలు ఉన్నాయి, జ్ఞానేంద్రియాలు ఉన్నాయి, దాంతోపాటు మన మనసు, మన బుద్ధి, అహంకారం ఉంది, దాంతోపాటు జీవ చైతన్యం కూడా ఉంది. అంటే ఏంటి? ఈ దేహం అనేది రకరకాల పార్ట్స్ తోటి అజెంబుల్ అంటే పోగు చేసుకున్నది. అట్లాగే మన ఆలోచనలు కూడా మనం పోగు చేసుకున్నవే కదా. అందుకని సోఫార్ అవర్ జీవాత్మ వచ్చి ఇది డివిజిబుల్లే. కాకపోతే ఒరిజినల్గా ఉన్నటువంటి ప్రత్యేగాత్మ భగవతత్వానికి సంబంధించినటువంటి ఆత్మ ఉందే, అది జ్ఞానం, దానికేం సంస్కారాలు లేవు, నాకు అది కావాలి ఇది కావాలి అని లేదు. అందుకని అది డివిజిబుల్ కాదు, అది ఉన్నది, ఉండడం ఉన్నది, అది కదలదు మెదలదు. అంటే ఏంటి? ఇప్పుడు అదే ఆ జ్ఞానం ఎక్కడుంది? ఆ కదలకుండా మెదలకుండా ఉండేటువంటి భగవతత్వ జ్ఞానం ఉండబట్టే మనం ఉన్నామన్నమాట. ఇప్పుడు మనం ఏం చేయాలి? ఈ డివిజిబుల్ని మనం ఇన్విజిబుల్ చేయాలి. అంటే ఈ డివిజిబుల్ అనేది ఉంటుంది, దీనివల్ల మనకేమీ నష్టం లేదు. కాకపోతే ఉన్నదంతా ఆ పర్మనెంట్ ఆత్మ జ్ఞానమేననేటువంటి విషయాన్ని గ్రహించి ఆ స్థితిలో ఉంటూ ఈ డివిజిబుల్ని మనం యూజ్ చేయాలి. యూజ్ చేయడం అంటే మనం వచ్చాము, ఏదో పని ఉండబట్టే వచ్చుంటాం కదా, ఆ పని కోసంగా దీన్ని వాడాలి అంతే తప్ప మనం ఎప్పుడు కూడా ఒరిజినల్గా నేను మాత్రం ఆ జ్ఞానం అనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మరి అది ఎందుకు మనకి గుర్తుండడం లేదు? తర్వాత ప్రపంచానికి సంబంధించి ఏమన్నాడు? అది గౌణాత్మ అన్నాడు. అంటే దానికి సంబంధించినటువంటి జ్ఞానం మనది, మనం మన దేహానికి సంబంధించింది దేహాత్మ, ప్రాణాత్మ, జీవాత్మ, ఇవన్నీ కూడా జ్ఞానాలే. కాకపోతే మారకుండా ఉండేటువంటి ఒరిజినల్ జ్ఞానం ఉంది, ఏ సంస్కారాలు వాసనలు జ్ఞాపకాలు లేనటువంటి జ్ఞానం ఉంది, అది భగవతత్వానికి సంబంధించినటువంటి జ్ఞానం. మనం కూడా ఈ తయారు చేసుకున్నటువంటి ఈ డివిజన్స్ అన్నీ తీసి పడేస్తే ఇవన్నీ ఏమి శాశ్వతం కాదు, ఇవి జస్ట్ వచ్చాయి ఉంటాయి పోతాయి అనేటువంటి భావాన్ని కనుక మనం డెవలప్ చేసుకుంటే, ఆ జ్ఞానంతో కనుక మనం కనెక్ట్ అయ్యి ఉండగలిగితే దీనికి పెద్ద విలువ లేదు అనుకుంటే అది ఒరిజినల్ ఆత్మ, ఒరిజినల్ జ్ఞానం.